ఓకే, ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యాభై తొమ్మిదవ వర్ధంతి. ఈ వర్ధంతి సందర్భంగా మరొక్కసారి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా అంబేద్కర్ గారి ఆలోచన విధానాలను, వారు భారతదేశానికి వారిచ్చిన కంట్రిబ్యూషన్ను మరొకసారి గుర్తుకు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్నో రంగాలలో అంబేద్కర్ గారి దార్శనికత ఈరోజు భారతదేశాన్ని కాపాడుతూ ఉంది. విద్య, వైద్యం పేద వర్గాలకు ఉచితంగా ఇవ్వాలి అన్న ఆలోచన అంబేద్కర్ గారి నుంచి వచ్చింది. అందుకే రాజ్యాంగంలో కూడా వీటి మీద అనేక పర్యాయాలు రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేయాలి పేదల కోసం అనేది వారు దాంట్లో సూచించడం జరిగింది. వారి ఆలోచనలకు అనుగుణంగానే కాంగ్రెస్ పార్టీ దేశంలో రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు, వెల్ఫేర్ స్కూల్స్ కావచ్చు, గురుకులాలు కావచ్చు, ఐఐటీలు కావచ్చు, పాలిటెక్నిక్స్ కావచ్చు, వేలాది ప్రభుత్వ కళాశాలలను ప్రారంభించి కొన్ని కోట్ల మంది విద్యకు దూరమైన వారికి నాణ్యమైన విద్యను అందించే ప్రయత్నం ఈ డెబ్బై సంవత్సరాలుగా చేస్తున్నది. దానికి పునాది వేసింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ గారి ఆలోచన విధానాలతో నడుచుకుంటున్నది కాబట్టి ఈరోజు దేశం అఖండంగా ఉన్నది. అన్ని వర్గాల ప్రజలను కులము, మతము, వర్గము ఏ భేదం లేకుండా ఈరోజు భారతీయ జనజీవన స్రవంతిలో మమేకమై పనిచేస్తూ ఉన్నారు అంటే దానికి కారణం ఆ రోజు అంబేద్కర్ గారు ఇచ్చిన గైడ్లైన్స్, స్ఫూర్తి. దాన్ని అనుసరిస్తూ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటున్న అనేక నిర్ణయాలు. చరిత్రలోకి పోతే బ్యాంకుల జాతీయకరణ కావచ్చు, రాజాభరణాల రద్దు కావచ్చు, ల్యాండ్ రిఫార్మ్స్ కావచ్చు, పేదలకు ఇల్లు కట్టియడం కావచ్చు, విద్య ఇవ్వడం కావచ్చు, వైద్య సౌకర్యాలు కల్పించడం కావచ్చు, ఇవన్నీ కూడా అంబేద్కర్ గారి ఆలోచనల నుంచి దాన్ని తీసుకొని కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. ఈరోజు మళ్ళొకసారి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడడంలో కూడా అంబేద్కర్ గారు ఆ రోజు ఆర్టికల్ త్రీని దాంట్లో ఏ రాష్ట్రం ఏ ఏ ప్రాంతాన్నైనా విడదీసి ప్రత్యేక రాష్ట్రంగా చేసే అధికారం రాజ్యాంగం ద్వారా కేంద్రానికి దత్తతపరిచారు కాబట్టే ఈరోజు మనం తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంలో ఉన్నాం. మిగతా దేశాల్లో వాళ్ళ కాన్స్టిట్యూషన్స్లో ఇంకొక రాష్ట్రం చేసుకునే వీలు లేదు. ఇంగ్లాండ్ కానీ, యునైటెడ్ స్టేట్స్ కానీ ఇలా అనేక ఆధునిక దేశాలలో ఆ నియమావళి లేకుండే, ఆ ప్రొవిజన్ లేకుండే. కానీ రాబోయే రోజుల్లో ప్రత్యేక రాష్ట్రాల కోసం పోరాటాలు, ఉద్యమాలు వస్తాయని చెప్పి ఆ రోజే ఆలోచన చేసి దానికి కూడా ప్రజల నిజమైన కోరికను తీర్చడానికి ఆర్టికల్ త్రీలో పొందుపరిచి మనకు ఈరోజు రాష్ట్రం రావడానికి కూడా కారణభూతులైన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అందుకే మరొక్కసారి మేము మా పార్టీ నాయకులం అందరం కూడా కలిసి వారికి ఘనమైన నివాళిని అర్పించుకున్నాం. ఇక్కడ.
सारे दुनिया में आज हिंदुस्तान एक अखंड हिंदुस्तान रहने की वजह सिर्फ डॉक्टर बी आर अंबेडकर साहब ने जो कॉन्स्टिट्यूशन को लागू किया है, लागू करने में उन्होंने जो मेहनत की है, वो कॉन्स्टिट्यूशन एक ही जैसो आज हर मज़हब के वास्ते कुरान है, बाइबिल है और रामायण है। आज हिंदुस्तान का हर इंसान, हर ज़िम्मेदार यही समझता है कि हमारी ग्रंथ जो है, हमारा ग्रंथ एक ही है, वो जैसो कॉन्स्टिट्यूशन है। आज उनका ऐसो फिफ्टी नाइन्थ एनिवर्सरी मना रहे हैं। आज मैं ख़ास करके आज के जो हालात हैं यहाँ पर, वो हालात को मद्देनज़र रखते हुए ख़ासकर नौजवान साथियों को, दोस्तों को अपील करता हूँ कि जिस बुनियाद पे हिंदुस्तान जैसे क़ायम हुआ है, जिस बुनियाद पे जमहूरियत जो चल रही है, ये जमहूरियत मजबूत करने में जैसो ये कॉन्स्टिट्यूशन का जो रोल है उसको और आगे बढ़ाएं। और कुछ लोग यही कोशिश करते हैं कि ऐसो कॉन्स्टिट्यूशन को बाजू उठक के ऐसो उनका खुद का कॉन्स्टिट्यूशन बनाने की कोशिश कर रहे हैं, उसकी रोकने की ज़रूरत है। मैं फिर एक बार ये सो नौजवानों को अपील करता हूँ कि जो रास्ते पे अपने बुज़ुर्गों ने ख़ासकर जैसो हिंदुस्तान की आज़ादी में जो लड़कर जैसो जो उन्होंने कुर्बानी दी है, उनके आदर्शों को और ख़ासकर जैसो कॉन्स्टिट्यूशन बनाने वाले अंबेडकर को उनके रास्ते पर चलने की मैं हिदायत करता हूँ।
రాజ్యాంగం రాజ్యాంగం నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మేము కాంగ్రెస్ పార్టీలో వారికి నివాళులు అర్పించడానికి ఇక్కడ అందరూ కూడా కాంగ్రెస్ శ్రేణులంతా కూడా ఇక్కడికి అలా రావడం జరిగింది. డాక్టర్ అంబేద్కర్ గారు ఒక రాజ్యాంగాన్ని మన భారతదేశానికి పనికొచ్చే విధంగా ప్రతి ఒక్కరి ప్రతి ఒక్క పౌరుడు ప్రతి ఒక్క పౌరుడికి సమానత్వం, వేరే సంపన్నుడైనా సామాన్యుడైనా అందరికీ ఒకటే విధానాన్ని తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారి ఇవాళ రాజ్యాంగం నిర్మించినందుకే ఇవాళ మన ఆర్టికల్ త్రీ ద్వారా మనం తెలంగాణ కూడా సాధించుకోవడానికి వారు రాసిన రాజ్యాంగమే ఇవాళ మనకంతా కూడా తెలంగాణ తెచ్చుకోవడానికి ముందు ముందు పడ్డది. అదేవిధంగా నేను మీ అందరితోటి ఒకటే మనవి చేస్తున్నా, ఇలా కాంగ్ కాంగ్రెస్ పార్టీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని పాటించే దాన్ని స్మృతిగా తీసుకొని ఇలా ప్రతి ఒక్కటి కూడా ఇలా దేశ నిర్మాణంలో వారి వారు చే వారు రాసిన కాన్స్టిట్యూషన్ను దృష్టిలో ఉంచుకొని ఇలా ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి కూడా సేవ చేసే విధంగా ఇలా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. ఇలా చాలామంది శక్తులు ఇలా రాజ్యాంగాన్ని మార్చే విధంగా కొన్ని కార్పొరేట్ వాళ్ళకి ఎక్కువ విధానాలు కలిగించేలాగా ఇలా రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం చేస్తుంది. దాని సందర్భంగానే ఇలా కాంగ్రెస్ పార్టీ సంవత్సరం వ్యాప్తంగా కూడా జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని మేము తీసుకొని భారతదేశంలో మొత్తం కూడా కాన్స్టిట్యూషన్ గొప్పతనాన్ని గురించి, కాన్స్టిట్యూషన్ రాసిన బాబా మన అంబేద్కర్ గారి గొప్పతనాన్ని గురించి, అదేవిధంగా గాంధీజీ ఏ విధంగా స్వతంత్రం కోసం పోరాడిన గొప్పతనాన్ని గురించి ఏ, ఏ నాటి తరానికి తెలిసే విధంగా ఇలా మేము చేస్తున్నాం. ఇవాళ మేము ఒకటే చెప్తున్నాం, ఇలా రాజ్యాంగాన్ని ఏమాత్రమైనా దాన్ని మార్చే ప్రయత్నం చేస్తే ఏ పౌరుడు, భారతదేశంలో ఉన్న ఏ పౌరుడు కూడా ఊరుకోడు. రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం చేయొద్దు. రాజ్యాంగాన్ని, ఇంత మంచి రాజ్యాంగాన్ని నిర్మించ నిర్మించిన అంబేద్కర్ గారిని ఇవాళ మీరు ఎన్నో ఎన్నో విధాలుగా మీరు అవమానించే ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి ముందు జరిగితే కూడా మేము ఇవన్నీ కూడా సహించే పరిస్థితిలో లేము. అదేవిధంగా నేను మా యువకులతోటి ఒకటే కోరుతున్నాను, ఇలా రాజ్యాంగం గురించి అలా అంబేద్కర్ గారు రాసిన రచనలన్నీ కూడా మీరంతా చదవాల్సిన అవసరం ఉంది. వారు చేసిన వారు రాసిన రచనలన్నీ కూడా చదివి రేపు భారతదేశ నిర్మాణంలో కూడా మీరు భాగం కావాలి. రాజ్యాంగాన్ని కాపాడే విధంగా మీరంతా కూడా దాంట్లో ఉన్న అన్ని విషయాలు మీరు తెలుసుకొని భారతదేశాన్ని ముందుకు నడిపించే యువతకు మూడో మూడో నేను ఒక సందేశం ఇస్తున్నా. తప్పకుండా వారి ఆలోచన విధానాన్ని మనమంతా కూడా ముందుకు తీసుకుపోవాలి. ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన మధ్యలో లేకపోయినా వారి ఆలోచన విధానం కూడా ఎప్పటికీ కూడా ఎప్పటికీ ముందుంటుంది. అదే దాన్ని మేము ముందు ముందుండి దాని స్మృతిని మేము ముందుకు తీసుకుపోయే విధంగా పనిచేస్తాం. Thank you.
Audio Jungle.